Hi friends, welcome to my channel. Me Telugu girl Mihira. ఈరోజు నేను మీ అందరికీ మా ఇంట్లో తయారు చేసుకునే కారం చూపిస్తాను. కారం తయారు చేయడం చాలా సింపుల్ ప్రాసెస్. నేను చాలా సింపుల్గా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మా మమ్మీ కేజీ కారం కోసం కేజీ ఎండుమిర్చి తెచ్చారు. ఇవి బాగా ఎండేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఇవి బాగా ఎండబెట్టిన తర్వాత పాడైపోయిన ఎండుమిర్చి ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. వాటి తొడుములు కూడా తీసేసుకోవాలి. వీటిని గల్ గల్ అనే సౌండ్ వచ్చేంత వరకు ఎండబెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగా కారం అవుతుంది. ఇక్కడ మా మమ్మీ 100 గ్రామ్స్ ధనియాలు, 50 గ్రామ్స్ జీలకర్ర, 10 గ్రామ్స్ ఇలాచీ, 10 గ్రామ్స్ లవంగాలు, 10 గ్రామ్స్ దాల్చిన చెక్క తీసుకున్నారు. ఇవన్నీ దోరగా వేపుకోవాలి. వేయించుకున్న మసాలా సామాన్ని ఇంకా ఎండుమిర్చిని తీసుకువెళ్ళి మిల్క్ ఇస్తే వాళ్ళు పౌడర్ చేసిస్తారు. ఆ కారాన్ని ఇంటికి తీసుకొచ్చి ఒక ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఈ చల్లారిపోయిన కారాన్ని ఒక గాజు బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల కారం యొక్క రంగు మారదు, ఇంకా దాని టేస్ట్ కూడా ఎప్పటికీ అలాగే ఉంటుంది. మా ఇంట్లో కారం ఎప్పుడు ఇలాగే ఆడించుకుంటాం, అందుకే కొంచెం స్పైసీగా టేస్టీగా ఉంటుంది. మీరు బయట కొనుక్కోకుండా సింపుల్గా ఇలా కారం ఇంట్లో తయారు చేసుకుంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ కారం వస్తుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye friends.